హలో అండి, బందారు చెట్టు గురించి ఎంతమందికి తెలుసు? దీని పేరు బందారు చెట్టు. చూడండి, చాలా ఎక్కువ ఉంటాయి మా సైడ్ బందారు చెట్లు. ఈ బందారు చెట్టు పరక కడతామండి. పరకంటే నుచ్చు దోస్తాం కదా, గొర్రె నుచ్చు, వాటికి ఈ బందారు పుల్లలు ఇరు తీసుకెళ్ళి మేము పరక కడతాము. ఒకరోజు పరక కట్టి కూడా చూపిస్తాను. దాంతో తోస్తే పుల్లలు ఇరిగిపోకుండా నుచ్చు నీట్గా వచ్చేస్తుంది. ఇంకా రెండోది ఏంటంటే గొర్రెలకు కానీ మేకలకు కానీ కాళ్ళు ఇరిగిపోతే కనుక ఇదే ఆకు తీసుకొని వెళ్ళి ఇది ఎదురు దెబ్బలు వేసేసి ఈ పక్క ఆ పక్క కట్టు కట్టేసినామంటే ఇరిగిపోయిన కాళ్ళు మళ్ళీ కూడా కట్టుకుంటుందండి. జీవాలకి ఈ విధంగా ఉపయోగపడుతుందండి. ఇంకా మూడోది ఏంటంటే ఇదే మండలు మేము కొట్టుకొని వెళ్ళి తడికి నాటుకుంటామండి. అంటే పల్లెటూర్లలో చాలా వరకు బాత్రూములు ఉన్నా కూడా ఇంటి చుట్టూ తడికి నాటుకునే ఒక అలవాటు ఉందండి. మాకు ఇప్పుడు కూడా తడికి ఉంది. ఆ కాంపౌండర్ గోడ ఉన్నా కూడా పక్కన మేము తడికి నాటుకుంటాము. దానికి కూడా దీన్ని ఉపయోగిస్తామండి. ఓకేనండి, మీకు ఎంతమందికి తెలుసు బందారు చెట్టు? కామెంట్ చేయండి.